ఆంజనేయ స్వామిని పూజించని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ప్రతి గ్రామంలో కూడా ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలు, దేవాలయాలు మనకు కనపడుతూ ఉంటాయి. సప్త చిరంజీవులలో హనుమంతుడిని ఒకరు అని చెప్తుంటారు. రామబంటుగాను రామభక్తుడిగాను ఆంజనేయ స్వామిని గుర్తించినట్లయితే ఆయన ఎక్కువగా సంతోషిస్తాడు. హనుమంతుని యొక్క బాల్యము, లంకా దహనము, హనుమంతుడికి రాముడి మీద ఉన్న భక్తి ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే. వీటిని వినే కొద్దీ భక్తి పారవస్యంలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. సాధారణంగా హనుమంతుడి కంటే పంచముఖ హనుమంతుడికి చాలా శక్తి ఎక్కువ అని చెప్తుంటారు. అసలు ఆంజనేయ స్వామికి పంచముఖాలు ఎలా వచ్చాయి? నరసింహస్వామి ముఖము ఆంజనేయ స్వామిలో ఉండటం వెనక కారణం ఏంటి? ఈ పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క విశిష్టత ఏంటి? మొదలైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. నరసింహస్వామి అనే పేరులోనే ఆవేశము, ఆగ్రహము మనకు కనపడుతూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో నరసింహస్వామి అవతారం కూడా ఒకటి. నరసింహస్వామి అవతారాన్ని మహావిష్ణువు యొక్క రుద్రరూపం అని కూడా అంటారు. పంచముఖ ఆంజనేయ స్వామి మానవ శరీర రూపంలో నరసింహస్వామి ముఖాన్ని కూడా కలిగి ఉంటాడు. రామాయణ కాలమప్పుడు అహిరావణుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఈ అహిరావణుడు శ్రీరాముడిని, లక్ష్మణుడిని అపస్మారక స్థితికి తీసుకెళ్లి పాతాళానికి తీసుకెళ్ళిపోతాడు. అక్కడ ఐదు దిక్కుల దీపాలు వెలిగించి రామలక్ష్మణులను బంధించాడు. ఈ ఐదు దీపాలను ఒకేసారి ఆర్పితే తప్ప అహిరావణ సంహారం జరగదని, అక్కడి నుంచి రామలక్ష్మణులను తీసుకెళ్లటం జరగదని ఆంజనేయ స్వామి తెలుసుకుంటాడు. ఈ ఐదు దీపాలను ఆర్పటం కోసము హనుమంతుడు ఐదు ముఖాలు కలిగిన రూపంలోకి మారాడట. ఐదు ముఖాలు కలిగిన రూపంలోకి మారి దీపాలను ఆర్పి అహిరావణుడిని వధించాడు. తరువాత రామలక్ష్మణులను విడిపించుకుని వెళ్ళిపోయాడు. అయితే పంచముఖి ఆంజనేయ స్వామి ఎందుకంత శక్తివంతుడంటే, పంచముఖి ఆంజనేయ స్వామిలో ఐదు దేవతల శక్తి ఉంటుంది. అందుకే ఆయన అంత శక్తివంతమైన వాడిగా పిలువబడతాడు. ఆంజనేయ స్వామి ముఖము పంచముఖి అవతారంలో మధ్యలో ఉంటుంది. ఇది తూర్పు వైపుగా ఉంటుంది. ఆంజనేయ స్వామి యొక్క శక్తి అంతా ఈ రూపంలోనే ఉంటుంది. పంచముఖి ఆంజనేయ అవతారంలో పడమర దిక్కులో గరుడడి ముఖం ఉంటుంది. గరుడుడిని పూజిస్తే జీవితంలో బాధలు, కష్టాలు తొలగిపోతాయి. పంచముఖి ఆంజనేయ స్వామిలో ఉండే గరుడుడి శక్తి ఈ సమస్యను తగ్గిస్తుందని చెప్తుంటారు. పంచముఖి ఆంజనేయ స్వామి ఉత్తర దిక్కులో వరాహ రూపం ఉంటుంది. వరాహస్వామిని ఆరాధన చేసినట్లయితే దీర్ఘాయువుని పొందవచ్చు. నరసింహస్వామి ముఖము పంచముఖి ఆంజనేయ స్వామి దక్షిణ ముఖంగా ఉంటుంది. నరసింహస్వామి ముఖంతో కూడినప్పుడు ఆంజనేయ స్వామి యొక్క శక్తి మరింత పెరుగుతుంది. మానసిక ఒత్తిడి, శారీరక సమస్యలు, జీవితంలో కనుక ఏర్పడే అన్ని సమస్యల నుంచి కూడా ఈ రూపంలో పూజిస్తే జీవితంలో ఏర్పడే అన్ని సమస్యలు కూడా ఈ రూపంలో ఉన్న ఆంజనేయ స్వామిని పూజిస్తే తొలగిపోతాయి. పంచముఖి ఆంజనేయస్వామి రూపంలో ఐదవ ముఖము అశ్వము. ఒక వ్యక్తి కోరుకునే కోరికలన్నీ ఈ ముఖంతో పూజించటం వల్ల త్వరగా నెరవేరుతాయట. ఇదండి హనుమంతుడికి పంచముఖాలు రావటం వెనుక ఉన్న కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.